హాయ్ హలో, మొత్తానికి మన ఫామ్కి గేదెలు వచ్చేసే టైం వచ్చిందండి. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మంతెనాస్ మస్తీని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోస్ కంటెంట్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే thank you so much for supporting. And వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో మీ అందరికీ తెలుసు కదా, నేను వన్ డే బిఫోర్ అంటే సాటర్డేనే ఫామ్కి వచ్చేసాను, ఎందుకంటే ఎక్విప్మెంట్ డెలివరీ అదంతా ఉంది అని చెప్పేసి.
సో మొత్తం అంతా అయితే
మ్యాక్సిమం సాటర్డేనే క్లీన్ చేసేసాము. కాకపోతే నేను మళ్ళీ ఫైనల్గా ఇంకోసారి వాటర్ అవన్నీ పట్టాలి కదా అని చెప్పి మళ్ళీ ఇంకోసారి వాషింగ్ అయితే చేస్తున్నాము. అండ్ చేసి వాటి కోసం తెచ్చిన ఎక్విప్మెంట్ అవన్నీ కూడా రెడీ చేసి పెడదామని చెప్పి ఇంకా మ్యాట్స్ అవన్నీ వేసి పెడుతున్నాం అనమాట గేదెలు వచ్చేలోపు.
అసలే చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి కదా అనుకుంటే దానికి తోడు ఈ వర్షం అస్సలు ఎంతలా అసలు నాన్ స్టాప్గా కురుస్తూనే ఉందండి. సో సర్లే అని చెప్పేసి ఎలాగో ఒకలాగా వర్షంలోనే కొద్దిగా సెట్ చేస్తున్నాము. ఈ లోపు ఏంటంటే ఇవి రబ్బర్ మ్యాట్స్ వేసాం కదా, ఇది ఫస్ట్ టైం యూస్ చేస్తున్నాం కదా, ఎందుకు రబ్బర్ స్మెల్ అయ్యి వస్తుంది కదా వాష్ చేద్దాము అని చెప్పి మా ఫామ్లో శంభు అని ఉంటాడనమాట. సో తను అన్నాక సర్లే అని చెప్పి వాష్ చేస్తున్నాం. యాక్చువల్లీ మేము ఈ రబ్బర్ మ్యాట్స్ వచ్చేసి నవీన్ సూర్య అని చెప్పి ఇక్కడ జనగాం లోకల్లోనే తీసుకున్నాము. మాకు ఇది 7 into 4 feets 2600 ఎంత పడిందండి. లైక్ ఈచ్ ఒకటి మాత్రం 45 kgs wait ఉంది. సో అంటే ఒక ఇద్దరు పర్సన్స్ కూడా లేపడానికి చాలా ఇబ్బంది పడ్డారు, ఎందుకంటే గ్రిప్ ఉండదు కదా పట్టుకోవడానికి. సో ఒకసారి లేపితే ఏంటంటే బరువు అంతా మధ్యలోకి వెళ్ళిపోతుంది. సో మొత్తానికి ఏదో కష్టపడి వీళ్ళిద్దరే సెట్ చేసేసారు. సో అన్నీ వాష్ చేసి క్లీన్ చేసి ఆరబెట్టి అయితే ఉంచాము. బట్ బయట అయితే ఫుల్ వర్షం, అవి ఎలాగో మట్టి తొక్కుకుని వచ్చి తొక్కేస్తాయని తెలుసు, బట్ ఏదో మా సాటిస్ఫాక్షన్ కోసం అయితే క్లీన్ చేసేసి సెట్ చేసి పెట్టామన్నమాట అన్ని.
నాకున్న చిన్న బుర్రతోటి ఏదో ఆలోచించి ఏదోలాగా సెట్ చేసి పెట్టాను. బట్ వచ్చిన తర్వాత అంతా అటు ఇటు మారిపోయింది.
ఫైనల్గా అయితే
అనుకోకుండా సండే రోజు అంటే గురు పౌర్ణమి రోజే గేదెలు వచ్చాయి. సో ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చాను. సో నువ్వే తోడుగా ఉండాలి నా డైరీ బిజినెస్కి అని చెప్పేశాను హనుమాన్కి కూడా. బట్ చూసారా, ఆఖరికి మా గుడి స్లాబ్ కూడా వేయకుండా అలాగా ఆగిపోయింది వర్షం వల్ల. మెటీరియల్ వచ్చి 2-3 డేస్ అయినా కూడా అప్పటికి కూడా ఇంకా స్లాబ్ కూడా వేయలేదు. ఈ వర్షాల కాలం ఇంతే కదండి కన్స్ట్రక్షన్ పనులు. అండ్ నేను ఇక్కడ టెంపుల్ దగ్గర ఉండగానే నాకు ఫోన్ చేశారు, ఒక 2 minutesలో వచ్చేస్తున్నాము అని చెప్పి. సరే అని చెప్పి నేను గేట్ ఓపెన్ చేసేసి అయితే వచ్చేసాను ఫామ్కి దండం పెట్టుకుని. బట్ వ్యాన్ అయితే వచ్చింది, బట్ డైరెక్ట్గా లోపలికి వచ్చేసింది ఫస్ట్. సో తర్వాత లోపలికి వచ్చిన తర్వాత ఆలోచించారు వాటిని ఎలా దింపాలి అని, ఎందుకంటే అవి హైట్ ఉంటుంది కదా, సడన్గా జంప్ చేయలేవు కదా. సో అందుకని మళ్ళీ ఏం చేశారంటే, మనం ఏదైతే హనుమాన్ గుడి కట్టిస్తున్నామో అక్కడ కొద్దిగా మెటీరియల్ వేయించాం కదా, లైక్ మట్టి కానీ ఇలా వేసాం కదా, అంటే హైట్ లేపడం కోసం చాలా మట్టి అయితే వేసి ఉంచాము. ఆ మట్టి కుప్పలు అలాగే ఉన్నాయన్నమాట. సో అందుకని అట్లీస్ట్ ఈ డీసీఎంని అక్కడి వరకు తీసుకొని వెళ్తే అవి దిగడానికి వీలుంటుంది కదా అని చెప్పి మళ్ళీ వెనక్కి తీసుకొచ్చారనమాట. సో నేను వీడియో తీస్తూ ఉంటే మా తన్వీర్ ఏమో నెక్స్ట్ నా వాయిస్ ఓవర్ ఎలా ఉండబోతుంది ఈ వీడియోకి అని చెప్పి నన్ను ఇమిటేట్ చేస్తున్నారు. సో ఇదిగోండి వీళ్ళందరూ కూడా గేదెలకి తేవడానికి వెళ్ళినప్పుడు హెల్ప్ చేశారు, తన్వీర్, పాషా అండ్ రమేష్ అనమాట. సో మా హస్బెండ్తో పాటు వీళ్ళు ముగ్గురు కూడా
సాటర్డే రోజే వెళ్ళి సాటర్డే ఈవినింగ్ milk చెక్ చేసుకొని సండే మార్నింగ్ milk చెక్ చేసుకొని అప్పుడు సండే లోడ్ చేశారు. సో చూసారా, నా క్యూటీ ఫస్ట్ ఫస్ట్ హాయ్ చెప్పింది. సో యాక్చువల్గా ఏదో పైన వర్షం పడకుండా దూడలకి అయితే పైన కట్టారు. బట్ ఈ గాలికి వర్షం ఎలాగో మీద పడుతుంది కదా, సో నాకు ఎందుకో ఒకసారిగా బాధ అనిపించింది. పాపం ఇవి 2 hours journey కదా, 2 అవర్స్లో ఇంతసేపు నుంచునే ఉన్నాయా అని. బట్ తర్వాత ఆలోచించాను, హర్యానా నుంచి వచ్చి తీసుకొని వచ్చే వాళ్ళు కూడా ఇంకెంతసేపు నుంచోబెడతారు వాటిని అని చెప్పి. సో ఎంతైనా వాటికి కూడా ఇబ్బందే కదండి అంతసేపు అలా ఉంచటము. సో అట్లీస్ట్ కాలు జారకుండా అయితే కింద గడ్డేసి అయితే పెట్టారు డీసీఎంలో. సో యాక్చువల్గా మాకు తెలియక ఒక్కొక్కటి తీసుకొని వెళ్ళిపోతున్నాము, ఇంత కష్టపడక్కర్లేదని తర్వాత తెలిసింది. ఎందుకంటే ఒక్కొక్క దానికి వాటి దూడ ఉంటుంది కదా, మనం దూడను తీసుకుని వెళ్తే వెనకాల గేదెని పట్టుకోకపోయినా కూడా ఆటోమేటిక్గా అది కూడా వచ్చేస్తుంది అనమాట. సో ఆ ట్రిక్ తెలియక నేను అంటే ఇలా బలవంతంగా లాక్కుంటూ తీసుకుంటూ వెళ్ళాల్సి వచ్చిందనమాట. సో అంత అవసరం లేదు అని తర్వాత అర్థమైంది. అంతే కదా, ఎటువంటి వ్యాపారంలో అయినా మనం కొద్ది కొద్దిగా ఒక్కొక్క ఇన్సిడెంట్ తోటి నేర్చుకుంటూ ఉంటాము. సో అది ఫైనల్గా అయితే గేదెలు అయితే వచ్చేసినాయి. ఈ 4 గేదెలకి గాను 4 పిల్లలు ఉన్నాయండి. మనకి లక్కీగా 2 పెయ్యిదోళ్ళు అంటే ఫీమేల్, 2 మేలు వచ్చాయి. సో చూసారా, ఒక బేబీ ఉండిపోయిందని చెప్పి అది మళ్ళీ రిటర్న్ తిరిగి ఇటు వచ్చేసింది గేది. సో ఇది చూసిన తర్వాత అర్థమైంది, సో అంత కష్టపడక్కర్లేదు, దూడ తీసుకెళ్తే ఆటోమేటిక్గా గేదె ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుంది వెనకాల అని చెప్పి. సో మొత్తానికైతే వీటిని అందరం ఒక్కొక్కటి ఒక్కొక్కలం పట్టుకుని అయితే వెళ్ళాము. రమేష్, తన్వీర్, నేను, పాషా ఇలా తీసుకుని వెళ్ళామన్నమాట. సంజు అండ్ మా శంభు కూడా. సో నేనైతే దూడలను తీసుకుని వెళ్ళాను, ఎందుకంటే మనకి అసలే అంటే అలవాటు లేదు కదా. బట్ తీసుకుని వచ్చిన తర్వాత 1-2 డేస్లో ఇంచక్క ఫ్రెండ్స్ అయిపోయినట్టు అసలు ఏమీ అనట్లేదు ఇంక నన్ను. సో నేను గోయింగ్ ఫార్వర్డ్ వీడియోస్లో చూపిస్తానులేండి అప్పుడప్పుడు, బట్ రెగ్యులర్గా అయితే మేబీ వీటి రిలేటెడ్ పెడతానో లేదో తెలియదు కానీ బట్ టైం ఉన్నప్పుడైతే నేను ట్రై చేస్తాను పెట్టడానికి. సో ఫైనల్గా మనం ఎప్పటి నుంచో అనుకుంటున్న డైరీ ఫామ్ శివాజీ ఫార్మ్స్లో అయితే స్టార్ట్ అవ్వబోతోంది. అండ్ ఫైనల్గా గేదెలు ఎంటర్ అయిపోయాయి. సో దీనికి తోడు చూసారా, వర్షం అసలు ఎక్కడా కూడా ఆగలేదు. బట్ అయినా కూడా లక్కీగా అంతా బాగానే అయ్యింది అని అనుకున్నాము, ఎందుకంటే అందరూ హెల్ప్ చేశారు కదా, అందరూ తలో చేయి వేయడం వల్ల ఇంత ఈజీ అయ్యింది. ఎందుకంటే ఉట్టి ఒక్కళ్ళే ఇన్ని పనులు చేసుకోవాలంటే చేసుకోలేరు కదా. నేను 1 డే బిఫోర్ వచ్చి ఎక్విప్మెంట్ అండ్ షెడ్ అవన్నీ క్లీన్ చేయించడము, మా హస్బెండ్ వీళ్ళందరూ వెళ్ళి అక్కడ నుంచి 2 టైమ్స్, ఎందుకంటే ఒకసారి చెక్ చేసుకుంటే ప్రాబ్లం అనమాట గేదె, ఎందుకంటే మార్నింగ్ ఉంచేసి వాటినే పాలిచ్చి మీకు ఇదే ఎక్కువ ఇస్తుంది అని చెప్తారు. సో అందుకని మేమేమనుకున్నామంటే 2 టైమ్స్ చెక్ చేసుకుంటే అలాంటి ప్రాబ్లం ఉండదు కదా అని బిఫోర్ డే సాటర్డే రోజు సెలెక్ట్ చేసుకుని ఫస్ట్ మనీ విషయాలు మాట్లాడుకుని ఆ తర్వాత ఆ రోజు పాలు చెక్ చేసుకుని అండ్ నెక్స్ట్ డే కూడా పాలు చెక్ చేసుకుని వాటికి ఫుడ్ హ్యాబిట్స్ అవన్నీ ఎలా ఉన్నాయి అవన్నీ చెక్ చేసుకుని అప్పుడు సండే రోజు మార్నింగ్ పాలు పితికేసుకున్న తర్వాత బయలుదేరాయి అనమాట. బట్ ఈ వర్షం వల్ల కొద్దిగా టైం డిలే అయ్యింది. సో యాక్చువల్గా వచ్చేసరికి 11 దాటిపోయిందండి, 11, 11:30 అలాగ అయినట్టుంది. సో మొత్తానికి వచ్చేసాయి. సో నేను ఈ దూడలతోటే కష్టపడుతున్నాను, అసలు నాకెందుకు ఈ డైరీ అన్నట్టుగా ఒక్కసారి అనిపించింది. But second day third day ఓకేలే అన్న ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే ఎటువంటి బిజినెస్ కానీ ఏం చేసినా కూడా ఫస్ట్ మనకి నాకు అవసరమా అన్నది అనిపిస్తుంది. ఈవెన్ స్కూల్కి వెళ్ళినా కాలేజ్కి వెళ్ళినా నేను ఇప్పుడు ఎంబీఏ చదవాలనుకున్నా ఫస్ట్ 2 డేస్ మనకు అలాంటి ఫీలింగ్ ఎక్కడైనా ఉంటుంది. సో దాంతో మనం బ్యాక్ స్టెప్ వేయకూడదు, చూద్దాం ఎలా వర్కౌట్ అవుతుందో ఏంటా అని. ఇంకా అన్నిటికీ దేవుడే ఉన్నారు అని చెప్పేసి ఇంకా లైట్ తీసుకున్నాను. సో మొత్తానికైతే ఆ రోజు వర్షానికైతే అందరికీ పిచ్చెక్కించేసిందే. సో ఫైనల్గా ఇవన్నీ లోపలికి వచ్చే టైంకి మా విస్కీ అరుపులకి ఇవి రావట్లా. ఎందుకంటే అన్నీ సెట్ చేసాం కానీ యాక్చువల్గా ఈ విస్కీని తీసుకెళ్ళి సైడ్కి ఎక్కడైనా కట్టేద్దాం అన్న ఆలోచన రాలేదు. యాక్చువల్గా విస్కీని డేలో కూడా వదిలేస్తున్నాము. మున్ని అయితే ఏం చేయదు, ఎందుకంటే మున్ని ఎలాగో పిల్లలు ఉన్నాయి కదా, అది ఎలాగో లోపల రూమ్లోనే ఉంటుంది కాబట్టి దాంతో ఇబ్బంది ఏం లేదు. సో ఇంక తర్వాత ఈ విస్కీని ఫస్ట్ తీసేయాలి ఇక్కడి నుంచి అని చెప్పి తీసి చాటుకి కట్టేసామన్నమాట కొద్దిసేపు ఆ గేదెలు. ఎందుకంటే గేదెలకి కూడా కొత్త ప్లేసే కాబట్టి వాటికి కూడా సెట్ అవ్వడానికి కొంచెం టైం ఇవ్వాలి కదా మనం. సో అదే అనమాట. సో ఆఖరికి తీసుకొచ్చిన తర్వాత ఈ మ్యాట్స్ ఏంటి ఎలా వేసావు, అదేసి ఇవి ఇదేసావు అని చెప్పి మొత్తం అన్నీ చేంజ్ చేపించేశారు అటు ఇటు. యాక్చువల్గా గేదెలను కట్టేసినప్పుడు దూడలు కనిపించేలాగా కట్టాలి అని చెప్పారనమాట. ఎందుకంటే అవి వాటిని చూస్తూ ఉంటేనే అప్పుడప్పుడు అంటే చూసుకుంటూ ఉంటాయంట. అవి కనపడకపోతే అటు లాక్కోవటం ఇటు లాక్కోవటం అంతే కదండి, పిల్లలు కనపడకపోతే ఎవరికైనా అలాగే ఉంటుంది కదా. సో అందుకని మళ్ళీ వీటిని మ్యాట్స్ అన్నీ అడ్జస్ట్ చేసి 3-3 మ్యాట్స్ జాయిన్ చేసేద్దాము, కిందకు రాకుండా ఉంటుంది కదా అని ట్రై చేసాము. బట్ అది ఉండగా తీయటం చాలా కష్టం. ఇలాంటి ప్రాబ్లం రాకుండానే మేము ముందే వేసి పెట్టాం, బట్ అది రాంగ్ అని చెప్పేసి మళ్ళీ సెట్ చేశారనమాట అన్నీ. సో ఫైనల్గా మ్యాట్స్ అవన్నీ కూడా సెట్ చేశాక ఒక 1 అవర్కి కొంచెం సెట్ అయ్యింది. ఆ తర్వాత అవి కొద్దిగా రిలాక్స్ అయ్యిన తర్వాత అప్పుడు మనం కూడా మన పొట్ట చూసుకోవాలి కదా, ఎందుకంటే ఆఫ్టర్నూన్ అవుతుంది కదా. సో కొద్దిగా తిని రిలాక్స్ అయ్యే టైంకి అప్పుడు మన ఎక్విప్మెంట్స్ అన్నీ సెట్ చేయటము అండ్ వంట అవన్నీ చూసుకోవటము చేశారనమాట. సో ఈ మెషినరీస్ అవన్నీ సెట్ చేస్తున్నారు. సో ఇతను కూడా ఏంటంటే మనకి ఇక్కడ పక్కన కళ్యాణ్ నగర్లోనే ఉంటారనమాట, విజయ డైరీలో చైర్మన్ కింద చేస్తున్నారు. సో ఆయన కూడా వచ్చి హెల్ప్ చేశారు ఎక్విప్మెంట్ అవన్నీ ఫిట్ చేయటంలో. ఈలోపు బాబాయ్ ఏం చేశారంటే నేను వంట చేసేస్తాను అని చెప్పి మా అందరి కోసం, ఎందుకంటే ఇంతమంది ఉన్నారు కదా గేదెలు తేడానికి వెళ్ళిన వాళ్ళు అందరూ, సో వంట చేసేస్తున్నారనమాట. సో పక్కన చూసారా మా సంజు అంటున్నాడు, మా మేడం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు కూడా వచ్చి తినండి చికెన్ మటన్ అని చెప్తున్నాడు అనమాట. సో యాక్చువల్గా అది. సో ఈలోపు నేనేం చేశానంటే ఎక్విప్మెంట్స్ అన్నిటికీ బొట్లు పెట్టి కొద్దిగా పూజ చేసేసాను. సో ఇది వచ్చేసి Chop cutter. And మేము తెచ్చిన ఎక్విప్మెంట్ ఏంటేంటి అంటే చాప్ కట్టర్ తెచ్చాము. అండ్ milk వెయిట్ కోసమని వెయిట్ మెషిన్ తీసుకొచ్చాము. అండ్ మిల్కింగ్ మెషిన్ కూడా తీసేసుకున్నాము సేఫ్ సైడ్లో. ఎందుకంటే మా సంజు అండ్ శంభుకి కొంచెం అంటే ఒకవేళ వాళ్ళు పితకలేక ఒకరికి హెల్త్ బాగోపోయినా చేతులు లాగుతున్నాయని వదిలేసినా మళ్ళీ గేదెకి ప్రాబ్లం కదా, సో ఎందుకు వచ్చిందిలే రిస్క్ అని చెప్పేసి అయితే అది కూడా సేఫ్ సైడ్కి అయితే కొనేసాము. ఇది వచ్చేసి వాషింగ్ కోసం మోటార్ కూడా తీసుకున్నాం అనమాట. సో వీటి డీటెయిల్స్ నేను ఫర్దర్గా ఇంకో వీడియోలో ఎప్పుడన్నా మెన్షన్ చేస్తానులేండి. సో ఫైనల్గా ఈ ఎక్విప్మెంట్ అంతా కూడా పూజ చేసేసాను. సో ఈలోపు ఏవైతే ఫిట్ చేయాలో అవన్నీ కూడా ఫిట్ చేసేసారు. అండ్ ఇవి కాకుండా గ్రాస్ కట్టర్, ఎందుకంటే మనది సూపర్ నేపర్ అవన్నీ కూడా కట్ చేయడానికి చేత్తో కట్ చేయడం అంతా ప్రాబ్లం కదా, సో దానికి కూడా గ్రాస్ కట్టర్ కూడా తీసేసుకున్నాము. సో దాన్ని గ్రాస్ వీడర్ అని కూడా అంటారు. సో దానికి కూడా బొట్లు అవి పెట్టి పూజ చేసేసాము. అండ్ ఫస్ట్ గడ్డి కట్ చేసేదే కదా స్టార్ట్ చేయాలి మనము, ఆ తర్వాత చాపింగ్ అవన్నీ స్టార్ట్ చేయాలి. సో ఫైనల్గా పూజ అంతా అయిపోయిన తర్వాత ఫస్ట్ మేము ఓపెన్ చేసింది వచ్చేసి గ్రాస్ వీడర్ అనమాట. సో అది స్టార్ట్ చేయడానికే నాకు అంటే చాలా కష్టంగా ఉంది, అది రాలేదు. నన్ను స్టార్ట్ చేయమన్నారు బట్ నాకు అవ్వలేదు అని చెప్పి ఇంక వాళ్ళే స్టార్ట్ చేసేసి గ్రాస్ కటింగ్ ట్రై చేద్దామని ఫైనల్గా ఫస్ట్ కటింగ్ దగ్గర స్టార్ట్ చేసామన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇలా గేదెలు తీసుకొచ్చారు కదా, ఈ షెడ్ ఎక్స్టెండ్ చేశారు, షెడ్లో మీరు యాటనేయలేదు అది ఇది అని చెప్పేసి తన్వీర్ అనడం వల్ల ఒక చిన్న మేకనైతే అక్కడ యాటనేసాము. సో అదే అక్కడ బాబాయ్ వంట చేస్తున్నారు. సో ఏమేమి వండారో నేను లాస్ట్లో మీకు మెన్షన్ చేస్తాను. సో ఫైనల్గా అయితే వీడర్ రెడీ అయ్యింది. సో ఇదేదో స్టార్ట్ చేయమన్నారు కదా అని ట్రై చేశాను కానీ నా వల్ల అవ్వలేదు. సో ఇంకా నేను చేసి చేసి టైం వేస్ట్ చేయడం ఎందుకులే అని చెప్పి ఇంకా ఆయన్నే స్టార్ట్ చేసేయమని చెప్పాను. ఫైనల్గా వాళ్ళే స్టార్ట్ చేసేసి సూపర్ నేపర్ కట్ చేయడానికి అయితే వెళ్ళాము. సో యాక్చువల్గా నాకేంటంటే ఏదన్నా ఒక రోజు చేయలేకపోయాను అంటే ఇంక దాన్ని వదిలేను అనమాట. నేను నెక్స్ట్ డే అన్నా ఆ తర్వాత డే అన్నా సరే దాన్ని నేర్చుకోవడానికి ట్రై చేస్తాను. అంటే ఎప్పుడో ఒకప్పుడు ఎప్పుడైనా ఉపయోగపడుతుంది కదా, ఎందుకు రాదు అని వదిలేయాలి అని అనుకుంటాను అనమాట. సో ఫైనల్గా అయితే తర్వాత నేర్చుకున్నాను అండ్ వచ్చేసింది కూడా స్టార్ట్ చేయటం. సో ఇలాగా సూపర్ నేపర్ కటింగ్ స్టార్ట్ చేశారు. అది కట్ అవ్వడం అయితే చాలా బాగా కట్ అవుతుంది. కాకపోతే మనకేంటంటే అలవాటు లేదు కదా, యాక్చువల్గా అది ఆర్డర్గా లైన్ ప్రకారంగా కట్ చేసుకుంటూ వెళ్తారు, భలే వస్తుంది వాళ్ళదైతే. అంటే మనం కూడా అలా ఒక 1-2 డేస్ అలవాటు అయిపోతే అర్థమైపోతుంది కదా. సో ఫైనల్గా అయితే కటింగ్ అయితే బాగా అవుతుంది అండ్ ఈజీగా కూడా ఉంటుంది ఇంకా వర్కర్స్కి అనేసి ఇంకా ఇది ప్లాన్ చేసామన్నమాట ఈ వీడర్ కూడా. ఎందుకంటే చేత్తో కట్ చేయడం చాలా కష్టం కదా. అండ్ ఇవాళ రేపు బిజినెస్లో అయినా వర్కర్స్తో చాలా ప్రాబ్లము.
ఎటువంటి
సో వాళ్ళకి పని తగ్గిస్తే తప్ప వాళ్ళు మన దగ్గర ఎక్కువ రోజులు పని చేయరు అని నేను నమ్ముతాను. సో అదనమాట. సో యాక్చువల్గా ఈలోపు మా బాబాయ్ వండిన వంట తలకాయ అండ్ బోటీ కర్రీ, అది మేము తినమన్నమాట, అది యాక్చువల్గా వాళ్ళ కోసం. అండ్ ఇది వచ్చేసి మటన్ కర్రీ. అండ్ దీంతో పాటు బగారా రైస్ కూడా చేశారు. అండ్ దీంతో పాటు దాల్చా చేశారు. యాక్చువల్గా దాల్చాలో ఏంటంటే మటన్ బోటీ వేస్తారు, బట్ అది వేయొద్దు అని చెప్పాను ఎందుకంటే మేము తినం కాబట్టి. సో ఇంకా సాంబార్ అనుకోవచ్చు అనమాట దీన్ని. సో ఇవన్నీ చేశారు, అందరం ఎంజాయ్ చేసేసాం. And thank you so much for watching this video.